సో హెడేక్ కోసం మెడిసిన్ వాడటం వలన ఫ్యూచర్లో ఏమన్నా ఇబ్బందులు వస్తాయా అన్న ప్రశ్నకి, మెయిన్గా హెడేక్కి మెడిసిన్స్ ఎప్పుడైతే మనం తాత్కాలికంగా ఓన్లీ ఎపిసోడిక్గా తీసుకున్నట్టయితే ప్రమాదం లేదు. ఎప్పుడైతే అది క్రానిక్గా తీసుకోవటం, అంటే ఒక పదిహేను రోజులకు మించి నెలకి తీసుకోవటం మొదలుపెట్టినప్పుడు ఆ ట్యాబ్లెట్ వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అది ఎలాంటి పెయిన్ మెడికేషన్ అనేది ఇంపార్టెంట్. అది ఎసిటమినోఫెన్ అంటే పారాసెటమాల్ లాంటి ట్యాబ్లెట్సా, లేదంటే N S A I Ds, non steroidal anti inflammatory drugs అంటారు, బ్రూఫిన్ కానీ ఇలాంటి డ్రగ్స్ అనమాట. అది కానీ ఓపియాయిడ్స్ కానీ ఇలాంటి ఏమైనా డ్రగ్స్ తీసుకున్నప్పుడు దాని వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని అనుకుంటే, మెయిన్లీ మెడికేషన్ ఓవర్డోస్ హెడేక్ అని అంటాం ఒకటి. సో మెడికేషన్ ఓవర్డోస్ హెడేక్ అంటే రీబౌండ్ హెడేక్ అని కూడా అంటారు దాన్ని. నార్మల్గా పెయిన్ కిల్లర్ వలన, పెయిన్కి తీసుకున్న మెడిసిన్ వలన పెయిన్ తగ్గాల్సింది పోయి రివర్స్గా పెయిన్ ఒక ఇంటెన్సిటీ పెరగటము, పెయిన్ మోర్ ఫ్రీక్వెంట్గా ఎక్స్పీరియన్స్ చేయటము జరుగుతుంది. దాన్ని మెడికేషన్ ఓవర్డోస్ హెడేక్ అని అంటాం. నెక్స్ట్ వచ్చేసేసి ఈ అవయవాల మీద ఎఫెక్ట్ చూపే అవకాశం ఉంటుంది. ఎస్పెషలీ ఎసిటమినోఫెన్, పారాసెటమాల్ లాంటి ట్యాబ్లెట్స్ are ఇలాంటి డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో లివర్ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. మోతాదుకి మించి తీసుకున్నట్లయితే లివర్ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇదే కనుక ఎన్ఎస్ఐడ్స్ అంటాం, non steroidal anti inflammatory drugs, Brufen, naproxen ఇలాంటి డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో లాంగ్ టర్మ్లో తీసుకున్నట్టయితే ఒకటి స్టమక్ లైనింగ్ మీద ఎఫెక్ట్ చేసి బ్లీడింగ్ కానీ, ఎసిడిటీ కానీ, అల్సర్స్ కానీ అలాంటి ఫామ్ అయ్యే ఛాన్స్, మళ్ళీ కిడ్నీ సంబంధించిన problems like kidney stones form అవటం కానీ, కిడ్నీ డ్యామేజ్ అవటం కానీ ఇలాంటివి అవే అవే అవకాశం ఉంది. ఇంకోటి ఓపియోయిడ్ లైక్ డ్రగ్స్, వీటి వలన ఏంటి అంటే మెయిన్గా ఈ rebound headache or medication overdose headache అని అంటాం. ఇలాంటి ఒక ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సెంట్రల్ నర్వస్ సిస్టంలో ఏవైతే ఈ డ్రగ్స్ పనిచేస్తాయో, పనిచేసినప్పుడు యూజువల్గా ద బ్రెయిన్లో క్యాలిబ్రేషన్ అయ్యి నార్మల్ ఇంటెన్సిటీ పెయిన్ ఏదైతే ఉందో దానికి నార్మల్గా ఇంత మోతాదు డ్రగ్ అనేది సరిపోతుంటే, రాను రాను ఏమవుతుందంటే ఆ సిమిలర్ లెవెల్ ఆఫ్ పెయిన్కి మెడికేషన్ అన్నది డోస్ పెంచటము ఇట్లాంటిది అవసరం పడుతూ ఉంటుంది. అండ్ ఇంకోటి రెడ్యూస్డ్ ఎఫెక్టివ్నెస్ అంటారు. అంటే ఈ పెయిన్ కిల్లర్స్ లాంగ్ టర్మ్లో వాడినప్పుడు దాని ఎఫెక్టివ్నెస్ అంటే దాని ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఎఫెక్ట్ తగ్గిపోయి డోస్ పెంచుకోవటము, మోర్ ఫ్రీక్వెంట్గా తీసుకోవటము అలాంటి అవకాశం ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది.